Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ చరణం. నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. ప్రార్థన. ప్రభువా తండ్రి, నీకే స్తోత్రాలు. గతించిన ఆదివారం నుండి ఆదివారం వరకు నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి ఆరాధనలన్నీ నీ ఆత్మతో సత్యముతో జరగడానికి సహాయం దయచేయండి. ఆరాధనలు జరగడానికి ఎటువైనా ఎటువంటి ఆటంకములు ఉన్నప్పటికీ యేసు నామములో తొలగిపోవునుగాక. అలాగే తండ్రి, ప్రతి ఒక్కరూ బలహీనతలు ఉన్నప్పటికీ వారికి బలమునిచ్చి నీ సన్నిధికి నడిపించమని అడుగుచున్నాం. నీ వాక్యం పట్ల శ్రద్ధ కలిగి, నీ వాక్యం పట్ల భయము కలిగి నీ సన్నిధికి వెళ్ళి వాక్యమును నేర్చుకుని వాక్యం ప్రకారం జీవించటానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. ఎంతమంది దేవుని వాక్యమునకు భయపడుతూ ఉన్నారు? దేవునికి దేవుని యొక్క వాక్యానికి భయపడితే ఎందుకు పాపం చేస్తారు? దేవుని వాక్యానికి భయపడితే ఎందుకు ప్రార్థన మానేసి సొంత పనులలో నిమగ్నం అవుతారు చెప్పండి? ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని వింటే మనలో విశ్వాసం అత్యధికంగా పెరుగుతూ ఉంది. దేవుని వాక్యాన్ని ఎలా వినాలి అంటే చాలా శ్రద్ధగా వినాలట. నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరు, పంతొమ్మిది ఐదు, అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలని వాక్యం చెబుతుంది కాదు. రెండవది, చాలా జాగ్రత్తగా వినాలట దేవుని యొక్క వాక్యం. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై రెండు, ఇర్మియా గ్రంథం పదిహేడు ఇరవై నాలుగులో మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినాలి. మూడవది, దేవుని యొక్క వాక్యాన్ని చాలా గౌరవంతో వినాలట. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో వ్రాయబడి ఉంది. అలాగే ప్రభునందు ప్రియులారా, మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఏడో వచనములో చాలా సంతోషంగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలట. అలాగే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనములో యోగ్యమైన మనస్సుతో దేవుని యొక్క వాక్యాన్ని వినాలని వాక్యంలో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, ఎజ్రా నెహెమ్యా ఆ దినాల్లో మనం చూస్తున్నట్లయితే నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే అప్పుడు యెరూషలేము ప్రాకారములు పడగొట్టబడ్డాయి. అవి కట్టిన తర్వాత మరి నెహెమ్యా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తీసుకుని వచ్చి ప్రజలందరి ఎదుట చదవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఐదో వచనంలో మనం చూస్తే, అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలువబడి జనులందరూ చూచుచుండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలబడిరి. కాబట్టి ఎజ్రా నెహెమ్యా ప్రయత్నం దేవుని యొక్క ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్యమును అందరికీ వినిపించాలి, దేవుని యొక్క వాక్యాన్ని అందరికీ చెప్పాలి, ఆ వాక్యం నుండే శక్తి అందరూ పొందుకోవాలనే ఉద్దేశంతో అంతవరకు విప్పబడినటువంటి గ్రంథము అప్పుడు విప్పబడింది. ఎప్పుడైతే ఆ గ్రంథం విప్పబడి ఎజ్రా అనేటువంటి శాస్త్రి చదువుతూ ఉన్నారో జనులందరూ లేచి నిలబడ్డారట. తర్వాత మనం చూస్తే వారు చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు ఆరవ వచనంలో నేలకు ముఖములను వంచుకొని యెహోవాకు నమస్కరించిరి. ప్రభునందు ప్రియులరి, ఎంత భయము, ఎంత భక్తితో వారు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం మనందరి చేతుల్లో ఉంది. కానీ చదివేది ఏది? వాక్యం ప్రకారం జీవించేది ఏది? వాక్యం పట్ల భయము ఏమైనా ఉందా చెప్పండి. వారు ఆ మందసం ఎదురుగా లేదా ప్రత్యక్ష గుడారం దగ్గర యెరూషలేము గోడల మధ్య దేవుని యొక్క వాక్యాన్ని ఉదయం నుండి, మూడో వచనంలో ఉంది ఎనిమిది మూడులో, ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగలిగిన వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు అలాగే నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. మన మందిరాల్లో దేవుని యొక్క వాక్యాన్ని ఆదివారం రోజున చదువుతున్నప్పుడు నిలబడండి అంటే కొంతమంది కుర్చీల్లోనే కూర్చుండిపోతున్నారు. సరేలే, ఎంతోసేపు ఉండదు కదా అని అస్సలు పట్టించుకోలేని వారు కూడా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం అంటే భయం ఉందా? వాక్యం అంటే ఏమనుకున్నారు? అది రెండంచుల ఖడ్గం. వాక్యం అంటే ఏమనుకున్నారు? అది అగ్ని. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యతనిద్దాం, వాక్యానికి భయపడదాం. ఇప్పుడు వాక్యానికి భయపడకపోతే మనము నరకంలో పడాల్సి వస్తుంది కదూ. రాబోయేటువంటి ఉగ్రత నుండి మనం తప్పించబడలేం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో వినడానికి, ఆసక్తితో వినడానికి దేవుని సన్నిధికి వెళ్ళాలి. సన్నిధికి వెళ్ళి వాక్యాన్ని హృదయపూర్వకంగా మనము విని దేవుని యొక్క ఆశీర్వాదంలో పొందుకుందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయును గాక. God bless you. Praise the Lord.